ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. ఓం నమో శ్రీ భగవతే రాజముఖే దుష్టముఖే కడికట్టు మంత్రమమ్మ. ఇది కడిగ్రహణ మంత్రము, శత్రు మూలన జీవితాంతం మూలన ఉండే మంత్రమమ్మ. కడికట్టు ఏకమూల ఖండమం శపటముఖ ఫట్ స్వాహ. చంద్రగ్రహణం వాయుపూర్ణం పరిపూర్ణం వాయుగ్రహణం వాయుపూర్ణం సంహరణం వాయుమోహం తర్వం ఏకకొత్తం పరిమోక్షణం ఏకకర్మ వారణం కడికట్టు గ్రహణం తర్మం ఏకవారణం కడి ఏకం మూలం కంఠం నేచం సర్వమంగళం ఏకధారణం కటికట్టు విమోహం కర్మమూలే దండనం విమోహం పరిపూర్ణం కడికట్టు ఏకవారణం. ఓం నమో ఏకం కన్విష్టం కాళిక మాత్రాయ నమో నమః. శత్రు మూలమమ్మ, శత్రువు జీవితాంతం మూలనుండా చేస్తాను, లేకుండా చేస్తానమ్మా. మీకు కనపడకుండా చేయమన్నా చేస్తాను. ఏకమూలం కంఠం విమోహం పరిపూర్ణం ఏక వారణం నరబలి నక్షత్ర మూల ఖండనం. గురువుగారిని సంప్రదించండి. సమస్య ఉంటే విమోహం చేసుకోండి, పరిపూర్ణ విమోహం. నమో శ్రీ మాత్రే నమో నమః. నమో శ్రీ గురుభ్యో నమో నమః.